మనం నివసిస్తున్నటువంటి మన ఈ సమాజంలో, మన ఈ సంఘంలో పూర్తిగా ప్రజాస్వామ్యం అనేది ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి, వారు చిన్నవారైనా పెద్దవారైనా, విద్యావంతులైనా విద్య లేనివారైనా, స్త్రీలైనా పురుషులైనా, ప్రతి ఒక్కరికి వారి యొక్క ఆలోచనల్ని మరియు వారి యొక్క భావాలని ప్రకటించేటటువంటి స్వేచ్ఛ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా తమ మనసులో ఉన్నటువంటి ఆలోచనల్ని, భావాలని బయట ప్రకటించవచ్చు. అలాంటి స్వేచ్ఛ ఇక్కడ అందరికీ ఉంది. మరి ఎప్పుడైతే మనకు ఆ స్వేచ్ఛ దొరికిందో దానిని మనము సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకున్నామనుకోండి, రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వారిని విమర్శించే వారిగా తయారవుతారు. ఆయన ఆ పని అలా చేయకుండా ఉండాల్సింది, నేనైతే ఆ పని అలా చేసేవాడిని కాదు, ఈయన ఈ పని ఇలా చేయకుండా ఉండాల్సింది. ప్రతి ఒక్కరూ కూడా ప్రస్తుత కాలంలో అతి ఎక్కువగా జరుగుతున్నటువంటిది ఏమిటి అంటే అది విమర్శ. అసలు మనం ఏ స్థాయిలో ఉన్నాము, మనము ఏ స్థాయి వరకు ఆలోచించగలము, మన యొక్క జ్ఞానం ఎంత ఉంది, మనము ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు ఒక్కసారి ఎప్పుడైనా పరిశీలన చేస్తున్నామా? ఒకవేళ ఆ బాధ్యత నాకు ఇవ్వబడితే నేను దానిని సక్రమంగా నిర్వహించగలనా అనే పరిశీలన ఎవ్వరూ చేయటం లేదు. ప్రతి ఒక్కరూ వేరే వారిని విమర్శిస్తూనే ఉన్నారు. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నల్లాహ యామురుకుం అంతు అద్దుల్ అమానాతి ఇలా అహలిహా. ఎవరి అమానతులు వారికి అప్పజెప్పండి, ఎవరి అమానతులు వారికి అప్పజెప్పండి. ఆ తర్వాత వైజా హకం తుం బైనన్నాసి, ఒకవేళ మీకు న్యాయ నిర్ణేతగా ఎంచుకుంటే మీరు న్యాయంగానే తీర్పు చేయండి. Allah ఎంత చక్కగా మీకు వివరిస్తున్నాడో జాగ్రత్తగా చూడండి. Allah ప్రతీదీ చూసేవాడు, అన్నీ వినేవాడు. ఈ ఆయత యొక్క పూర్తి అర్థాన్ని పరిశీలన చేస్తే, ఎవరి అమానతులు వారికి అప్పజెప్పండి, ఒకవేళ మిమ్మల్ని న్యాయ నిర్ణేతగా ఎంచుకుంటే న్యాయంగానే తీర్పు చేయండి. Allah చూడండి ఎంత చక్కగా వివరిస్తున్నాడో. Allah అన్నీ వినేవాడు, అన్నీ చూసేవాడు. ఇన్నల్లాహ కానా సమీయం బసీరా. Allah అక్బర్. ఈ వాక్యం యొక్క షానే నుజుల్, షానే నుజుల్ అంటే అవతరించినటువంటి సందర్భం ఏమిటి అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తే, ముఫస్సిర్ అంటే తఫ్సీర్ రాసేవారు, వివరణ రాసేవారు తెలియజేస్తున్నారు. ఈ ఆయత్ ఎప్పుడు అవతరింపజేయబడింది అంటే ఫతే మక్కా, మక్కా విజయం తర్వాత దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాబా యొక్క తాళం చెవులు తీసుకుంటున్నారు. ఎవరి దగ్గర నుంచి? ఉస్మాన్ బిన్ తల్హా రజియల్లాహు అన్హు వారి దగ్గర నుంచి. అప్పుడు ఈ వాక్యం అవతరింపజేయబడింది. కాబా యొక్క తాళం చెవులు మక్కా విజయానికంటే ముందు కూడా ఉస్మాన్ బిన్ తల్హా రజియల్లాహు అన్హు వారి దగ్గరే ఉండేవి. అది పూర్వం నుంచి కూడా వారి యొక్క తెగవారు, వారి యొక్క వంశస్థుల దగ్గరే కాబా యొక్క తాళం చెవులు ఉండేవి. Allah దైవ ప్రవక్త వారికి తాకీదు చేస్తున్నారు, ఓ ప్రవక్త, మీరు ఏవైతే కాబా తాళం చెవులు తీసుకున్నారో మీ పని అయిపోయిన తర్వాత ఆ అమానతును మళ్ళీ తిరిగి ఉస్మాన్ బిన్ తల్హా రజియల్లాహు అన్హు వారికి అప్పజెప్పండి. అల్లాహు అక్బర్. అంతకు ముందు కూడా వారి దగ్గరే, వారి వంశస్థుల దగ్గరే ఉండేవి. ఆ తరువాత కూడా మక్కా విజయం తర్వాత కూడా వారి వద్దకే అప్పజెప్పండి. ఈ వాక్యంలో మనకు తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, కాబా యొక్క తాళం చెవులు ఎవరి దగ్గరైనా ఉండడము అనేది అది ఒక బాధ్యత, అది ఒక పదవి, అది ఒక హోదా. మరి Allah ఏం తెలియజేస్తున్నాడు? ఎవరు ఏ పదవికి అర్హులో, ఎవరు ఏ అమానత్కి బాధ్యతాదారులో అవి వారికి అప్పజెప్పండి అని సృష్టికర్త అయిన Allah దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తాకీదు చేస్తున్నాడు. అల్లాహు అక్బర్.